హాయ్ అండి, ఈరోజు ఎంతో రుచికరమైన అలాగే చాలామందికి ఇష్టమైన chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వేడివేడిగా చికెన్ రైస్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కొంచెం నేనైతే కుక్కర్లో వేస్తున్నాను హాఫ్ కేజీ కర్రీని అయితే. ఫస్ట్ కుక్కర్లో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఆ రెండు కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే కలిపేసుకోవాలి. ఫ్రెష్గా రెండు సార్లు అయితే చికెన్ అయితే కడుక్కోవాలి. నిమ్మకాయ కొంచెం ఉప్పు వేసుకొని అయితే మంచిగా కడిగేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంకా టమాటాలన్నీ ఉడికినాక దాంట్లో అయితే చికెన్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఉప్పు చికెన్ పీస్లకు అంత పట్టే విధంగా. చికెన్ నీచు వాసన రాకుండా ఉండాలంటే నిమ్మకాయ ఉప్పు వేసి కొంచెం కడిగేసారంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే వాటర్ వేయలేదు. ఇంకా చికెన్ ఉడికాక కుక్కర్లో టూ విజిల్స్ పెట్టినాక అవే వాటర్లో అయితే కారం పొడి అయితే వేసేసాను. ఇంకా దాంట్లోనే ధనియాల పొడి, చికెన్ మసాలా అయితే వేసేసాను. నాకైతే ఉప్పు కొంచెం తక్కువగా అయింది. మీరు ఎంత ఉప్పు కారం ఎంత తింటారో అంత అయితే వేసుకుని నాకైతే సరిపోయే విధంగా అయితే వేసుకున్నాను. ఇంకా వాటర్ అయితే ఏం వేయలేదు. లాస్ట్కి అయితే ధనియాల పొడి, చికెన్ మసాలా అయితే వేసేసాను. గ్రేవీ కోసం అయితే నేను కోకోనట్ పౌడర్ అయితే వేసుకున్నాను. కొబ్బరి పొడి వేయడం వల్ల గ్రేవీ గ్రేవీ ఉంటుంది, చారు అయితే చాలా బాగుంటుంది వాటర్ లాగా లేకుండా. అలాగే ఇంక పెరుగు వేసుకోవడం మర్చిపోయినా, అందుకని ఇక పెరుగు అయితే వేసుకున్నాను. పెరుగు వేసుకుంటే బాడీకి హీట్ ఉండదు కాబట్టి చాలా బాగుంటుంది. అలాగే ఇంకా గ్రేవీ కూడా ఉంటుంది. ఇంతేనండి chicken curry చేసుకోవడం. బ్యాచిలర్స్, బాయ్స్ ఎవరైనా సరే ఒకసారి చూసి ఇలా చేసేసుకోవచ్చు. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay, bye.